Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని బాంబే జాతీయ రహదారిలో డివైడర్ మధ్య తేజ డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ తేజ డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో సుమారు నాలుగు వందల మొక్కలు డివైడర్ల మధ్యలో నాటడం చాలా సంతోషంగా ఉందన్నారు. అవినీతి రహిత కోవూరు నియోజకవర్గం మా లక్ష్యం అన్నారు. వైసీపీ నాయకులు ఏది పడితే అది నోటికొచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఇకనైనా వైసీపీ నాయకులు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే బాగుంటుందని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మండల టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, తేజ డెవలపర్స్ వారు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన T V twenty four news channel ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
మరియు మా తరపు నుంచి సీనన్న కూడా thank you so much.
Okay, ఎక్కడ రమ్మంటావా?
ఏంది నువ్వు ముందుకు పోయేదైతే?
ఆ, నన్ను రమ్మన్నా వస్తా.
నీకు యాడ నుంచి వస్తుంది కదా లాగితే.
ఏమా? ఓకే, ఆ, ఆ. ఓకేనా.
బుచ్చిరెడ్డిపాళెం బాంబే రోడ్ చెన్నూరు రోడ్లో శ్రీ తేజ డెవలపర్స్ ఆధ్వర్యంలో ఒక బృహత్తర కార్యక్రమం జరిగింది. అది ఆరు వందల చెట్లు కొన వరకు ఇక్కడి నుంచి వాళ్ళు ఈ రోడ్ మొత్తం నాటుతున్నారు. అదే విధంగా వాళ్లే దాన్ని సంరక్ష సంరక్షించే విధంగా కూడా వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమం బుచ్చిరెడ్డిపాళెంలో తలపెట్టేందుకు తేజ డెవలపర్స్ వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచి. ఈ మాదిర ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ప్రజలకి ఏదైతే అవసరమో వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలను కూడా గుర్తించి వాళ్ళకి ఏది మంచి జరగద్దో అది చేయాలని చెప్పి మేము ఇంతకు ముందు కూడా కోరడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అందరూ చెప్తున్నట్టు మేము ఎలక్షన్ ముందు చెప్పాము, ఇక్కడ బుచ్చిరెడ్డిపాలెంలోనే కాదు కోవూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు ఎవరికి భయపడకుండా అదే అదే విధంగా ఏ వేరియేషన్స్ లేకుండా as per rules, government rules ప్రకారం లేఅవుట్ చేసుకుంటూ ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కానీ, రోడ్లు కానీ, లైట్లు కానీ ఈ విధంగా ఏదో ఒక సహాయం ఆ స్థానిక ప్రజలకి అందే విధంగా ఉండాలని చెప్పి మేము చెప్పడం జరిగింది.
ఓ వెనక అరవబాకండి.
కోవూరు కాన్స్టిట్యున్సీలో మేము ఏదైతే చెప్పామో అవినీతి రహిత, వివాద రహిత అని చెప్పి తప్పకుండా అదే చేస్తున్నాము. అలాగే ఎక్కడ కూడా ఎవరిని ప్రజలకి ఇబ్బందులు గురి చేయకుండా కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి పని ఏ సామాన్య మనిషి వచ్చినా కూడా చేస్తున్నాము. అదే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో మనకి ఇస్తామని చెప్పారో అవి కూడా మనం ప్రతి ఒక్కటి ముందుకు తీసుకెళ్తున్నాం. కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మందికి న్యాయం జరుగుతుంది. పల్లెలు పల్లెల్లో రోడ్లు మనము ఈ రోజు పండగ చేసుకుంటున్నారు పండగ వాతావరణంలో. అలాగే ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అయితేనేమి, బీసీ కార్పొరేషన్ లోన్స్ అయితేనేమి, మహిళలకైతేనేమి, ఈ రకంగా ఎన్నో కాటన్ షెడ్స్ అయితేనేమి, ప్రతి పని ప్రతి ఒక్కటి మనము చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. కాబట్టి ఎవ్వరు కూడా విమర్శించేటప్పుడు తామేం చేశాము, ఇప్పుడేం జరుగుతుంది అనేది ఒకటి గుర్తు పెట్టుకొని విమర్శించాలని, మేము మంచిగా ఉన్నాం కదా అని చెప్పి ఎవ్వరు కూడా గత ప్రభుత్వంలో ఉన్న లీడర్స్ కానీ ఎవ్వరు కానీ ఎక్కువ మాట్లాడారంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా అవినీతి జరగట్లేదు, ఎక్కడ కూడా ఏ నాయకుడు తప్పు చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రజల కోసం పాటుపడే నాయకులే ఉన్నారు. కాబట్టి ఏదో నేను చెప్పిన దానివల్ల నాయకులందరూ కూడా మనము వాళ్ళలాగా చేయకూడదు, అలా చేస్తే మనం కూడా వాళ్ళ మాదిరే అవుతాము. కాబట్టి మీరు ప్రశాంతంగా మన ప్రజలకి ఏం కావాలో అది చేయండి అని నాయకులకి చెప్పడం జరిగింది. దానికి దానిని ఏదో మేము ఏది చేయలేము అనుకొని ఎక్కువ మాట్లాడితే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. ఎవరు కూడా తప్పు చేసిన వాళ్ళకి తప్పకుండా శిక్ష పడుతుందని చెప్పి నేను చెప్తున్నాను.